శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. మనం వాస్తు విషయాలతో పాటు జాతక విషయాలు తెలుసుకుంటున్నాం. అదే శనిగ్రహ సంచారం గురించి. గోచారంలో శనిగ్రహ సంచారం మన వ్యక్తిగత జాతకం మీద కాకపోయినా గోచారంలో మాత్రం శని యొక్క సంచారం వల్ల మనకుండే మంచి చెడుల గురించి మనం చెప్తున్నాము. అయితే గోచారంలో ఎనిమిది భావాలు మనం తెలుసుకున్నాం. తొమ్మిదో భావంలో శని ప్రవేశించినప్పుడు ఇది ఏదైనా రెండున్నర సంవత్సరాలు మనం ఇంతకుముందే చెప్పినట్టు. అయితే తొమ్మిదో భావం అంటే మామూలుగా భాగ్యస్థానం అనుకుంటాం, కానీ శని యొక్క సంచారం తొమ్మిదో భాగంలో ఉన్నప్పుడు కొంత అంటే మిశ్రమ ఫలితాలు అనేవి ఇస్తాడు. కొంత మంచి ఉంటుంది, కొంత చెడు కూడా ఉంటుంది. అంటే మనం ఏదైతే కార్యక్రమాన్ని తలపెడతామో కొంత కార్యవిఘ్నత ఉంటుంది, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాగే ఏదన్నా కాకపోతే ఇబ్బంది అనేది తీవ్ర స్థాయిలో కాకుండా కాస్త సమంగా ఉండే విధంగా చూస్తాడు. మంచి ఉంటుంది, అలానే చెడు కూడా ఈ తొమ్మిదో భావంలో ఉన్నప్పుడు మనకి శని గోచార రీత్యా మన రాశికి తొమ్మిదో భావంలో ఉన్నప్పుడు జరుగుతాయి. కాబట్టి ఇది ఈక్వల్గా ఉంటుంది. అంటే తొమ్మిదో భావం అనేది కాస్త మంచి చెడుల అంటే శుభ ఫలితాలు అశుభ ఫలితాలు రెండు సమంగా ఉండే విధంగా ఉంటాయి. తర్వాత వచ్చి పదవ భావం. పదవ భావం మనకి రాజ్యస్థానం అవ్వచ్చు, కానీ పదవ భావంలో మనకి కొంత ఆరోగ్యరీత్యా ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కొంత మొండితనంతో ఎవరి మాట వినపడ ఎవరి మాట వినకుండా సొంత నిర్ణయాలు తీసుకోవటం మన వల్ల కొంత అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, అలాగే ఆర్థిక సమస్యలు ఉండొచ్చు. అంటే మనం చెప్పిన అంటే ఒక మంచి మనకి చెప్పింది మనం వినకపోవడం వల్ల కొంత నష్టపోయే పరిస్థితులు ఈ దశమంలో శని ఉన్నప్పుడు జరుగుతాయి. కాబట్టి ద్వాదశ రాశుల్లో ఎవరికైనా కానీ మన రాశి నుంచి పదవ రాశిలో శని సంచారం ఉన్నప్పుడు కొంత నిర్ణయాలు అనేవి చర్చించి తీసుకోవాలి, లేదా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిది. లేదంటే మనకి ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, కొంత లేదంటే ఏ భాగంలో ఉన్నాడు విద్యార్థులు కావచ్చు, అలాగే రాజకీయ నాయకులు కావచ్చు, వేరే ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా వారికి ఈ విధమైన ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంటే ముందుకెళ్ళే పరిస్థితులు లేక కొంత వెనకబాటుతనం అనేది ఏర్పడుతుంది. కాబట్టి దశమంలో శని సంచారం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా వ్యవహరించడం అనేది మంచి పద్ధతి. ఎందుకంటే వేరే వాళ్ళ గురించి మనం తప్పుగా ఆలోచన చేసి అనవసరమైన కోపతాపాలకి లోనవటం లేదా వారి మీద కక్షగా మనం ప్రవర్తించడం కూడా ఈ దశమంలో ఉన్నప్పుడు కొంత జరుగుతుంది. తద్వారా మనం ఇబ్బంది పడే పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా, అంటే ఏదైతే దశమంలో ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండి నిర్ణయాలు అనేవి ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి చేసుకోవడం అనేది మంచి పద్ధతి. అయితే ఇప్పుడు దశమ భావంలో ఎలా ఉందో మనం తెలుసుకున్నాం. పదకొండు అంటే లాభస్థానం అంటాం దీన్ని. ఈ స్థానంలో శని సంచారం మనకి అన్నీ అనుకూలంగా ఉంటాయి. అంటే మనం ఏ కార్యం తలపెట్టినా అది సజావుగా సాగే విధంగా ఉంటుంది. వృత్తి అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, అలాగే చదువులో అవ్వచ్చు, లేకపోతే రాజకీయ నాయకుల వ్యవహారంలో అవ్వచ్చు, సినీ పరిశ్రమలో వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మన రాశి ప్రకారం పదకొండవ స్థానంలోకి గనక శని ప్రవేశిస్తే తద్వారా మనకి అన్నీ మంచి ఫలితాలు అనేవి ఉంటాయి, శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. ధనం దాచుకునవచ్చు, దాచుకోవటం కానీ, ధనపరంగా కొంత ఆదాయం పెరగటం కానీ, అలాగే వ్యాపార పరంగా కూడా మంచి వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఏ కార్యం తలపెట్టినా అది సక్సెస్ఫుల్గా అంటే మనం అనుకున్నట్టు నెరవేరే అవకాశాలు అయితే ఈ పదకొండవ స్థానంలోకి వచ్చినప్పుడు ఉంటుంది. ఇకపోతే పన్నెండు ఆఖరిదైన పన్నెండవ స్థానంలోకి వచ్చినప్పుడు దీన్ని మనం ఏలినాటి శని అని చెప్పాము. ఏలినాటి శని మొదలయ్యేటప్పుడు పన్నెండు ఒకటి రెండు స్థానాలు అంటే ఈ ఏడున్నర సంవత్సరాలు మనకి ఏలినాటి శని అంటే మన రాశికి ముందు రాశి ఏదైతే ఇప్పుడు నేను చెప్పినట్టు మేషరాశికి మీనరాశిలో కనుక గోచార రీత్యా మనకి శని వచ్చాడు అంటే అది మనకి ఏలినాటి శని. అంటే పన్నెండో స్థానానికి శని వచ్చాడు అంటే మనకి ఏలినాటి శని ప్రారంభమైందని మనం గుర్తించాలి. తద్వారా మనం చేసే కార్యక్రమాలు కొద్దిగా ఆచితూచి అడుగు వేయటం అనేది మంచి పద్ధతి. ఎప్పుడైతే ద్వాదశంలోకి శని వస్తాడో మనకు అనుకోని ఇబ్బందులు, ప్రమాదాలు ఇత్యాది ఇవన్నీ జరుగుతాయి. మనం ఎవరన్నా అవసరమని అడిగినా మనకి సహాయం చేసే మనుషులు కూడా ఈ మనకి ఏలినాటి శని మొదలైనప్పుడు అవకాశం ఉండదు. పైగా విమర్శలకు మనం లోనయ్యే పరిస్థితులు ఉంటాయి. ప్రతిదానికి మనం విమర్శలను ఎదుర్కోవాల్సి ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి విషయంలో ఆటుపోట్లు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఈ ద్వాదశ రాశుల్లో ఈ రాశిలో బాగుంటుంది, ఈ రాశిలో బాగుంటుంది అని కాకుండా గోచార్య రీత్యా అంటే మనకు ఉన్న జన్మ జాతక ప్రకారం శని ఏ భాగంలో ఉన్నాడో ఆ ఫలితాల కంటే గోచార్య రీత్యా మాత్రం శని యొక్క ఫలితాలు మన మీద చాలా ప్రభావం చూపిస్తాయి. కాబట్టి ఎవరైనా కానీ ఇవాళ రేపు మనకి ఫోన్లో కావచ్చు, లేకపోతే ఎక్కడైనా కావచ్చు, ప్రజెంట్ ట్రాన్సిట్ అనేది మనకి తెలిసిపోతుంది. అంటే ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి అనేది తెలిసిపోతుంది. ప్రస్తుతం శని మకర రాశిలో ఉన్నాడు అంటే మకర రాశి వారికి జన్మలో ఉన్నాడు కాబట్టి ఆ ఫలితాలు ఏంటనేది ఆ ఆ ఫలితాలు అనేది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాము.
కాబట్టి ఈ పన్నెండు రాసుల్లో ఈ పన్నెండు భావాల్లో మన రాశి నుంచి ప్రయాణం చేసినప్పుడు శని ఈ విధమైన ఫలితాలు అనేవి ఏర్పరుస్తుంటాడు. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు ఉన్నప్పుడు మనం ధైర్యంగా దాన్ని ఎదుర్కొనే విధంగా ఉండాలి. అందుకనే శని మనకి ఎంత ఇబ్బంది పెడితే మనం దేవుడి దగ్గరికి అంత ఇదిగా వెళ్తాం. అంటే ఆ ఇబ్బందిని దైవ రూపంగా మనం చేసుకొని ఇవన్నీ అంటే ఆ ఇబ్బందిని దైవ ధ్యానంలో లేకపోతే మంచిగా పూజ కార్యక్రమాలు చేసుకుంటూ దాన్ని ఎదుర్కొనే పరిస్థితి మనకు ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ శని యొక్క సంచారాన్ని తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. జై శ్రీమన్నారాయణ.